Baahubali the conclusion విడుదల తేదీ ఈ నెల 28. విడుదలవబోయే థియేటర్ల సంఖ్య సుమారుగా 8,000. అందులో తెలుగు రాష్ట్రాలలోని మొత్తం థియేటర్లలో 95% సుమారుగా 1800 థియేటర్లకు పైగా బాహుబలివే. మామూలుగా అయితే 4 ఆటలుగా ప్రదర్శిస్తారు, కానీ బాహుబలిని 6 ఆటలుగా ప్రదర్శించబోతున్నారు. దీనికి ప్రభుత్వం వారు కూడా అంగీకరించారు. ఈ 1800 థియేటర్లలో 4 ఆటల చొప్పున 7200 షోలను ప్రదర్శించుకోవచ్చు. అదే 6 ఆటలుగా చూసుకుంటే మరో 3500 షోలు పెరుగుతాయి. ఓ 10,000 షోలన్నమాట. ఈ 10,000 షోలకు గాను యావరేజ్ గా 100 రూపాయలు అని అనుకుంటే వచ్చే కలెక్షన్ 30 కోట్లు. అంటే మీకు ఓ డౌట్ రావచ్చు, అన్ని టికెట్లు 100 రూపాయలు ఉంటాయా అని. కానీ మల్టీప్లెక్స్ లో 125 నుంచి 150 రూపాయల వరకు టికెట్ ఉంటుంది. అదే బెనిఫిట్ షోల్లో అయితే 300, 400, 500 రూపాయలు కూడా టికెట్ ధర పలకవచ్చు. అందుకని యావరేజ్ గా 100 రూపాయలు వేసుకుంటే వచ్చే కలెక్షన్స్ 30 కోట్లు. అందులో మొదటి రోజు Theatres స్లాబ్ రెంట్ రెండు కలిపి 5 కోట్ల రూపాయలను తీసేస్తే వచ్చే షేర్ 25 కోట్లు. అంటే బాహుబలి మొదటి రోజు చిత్రానికి వచ్చే కలెక్షన్ షేర్ 25 కోట్లన్నమాట. ఇది రెండు తెలుగు రాష్ట్రాలలోనే. గతంలో చిరంజీవి రీ ఎంట్రీ చిత్రం ఖైదీ నెంబర్ 150 ఆడినన్ని రోజులకు 105 కోట్ల షేరును సాధించింది, అగ్రభాగాన నిలిచింది. ఇది బాహుబలి 1 కాకుండా ఈ 105 కోట్లను Baahubali 2 ఎన్ని రోజుల్లో క్రాస్ చేస్తుందో ఓసారి చూడండి. మొదటి రోజు 25 కోట్ల షేరు, రెండవ రోజు శనివారం, మూడవ రోజు ఆదివారం ఇదే ప్రభావం ఉంటుంది. అంటే 3 రోజుల్లో 75 కోట్లు. మొదటి వారం ముగిసేసరికి ఈ 105 కోట్ల రికార్డు కనిపించదన్నమాట. అంటే బాహుబలి రేంజ్ ఎలాంటిదో ఓసారి ఊహించుకోండి. అయ్యా జక్కన్నా, నువ్వు దర్శకుడివి మాత్రమే అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. నువ్వో తాంత్రికుడివి. అందరినీ నీ వైపుకు తిప్పుకోగల శక్తి నీకుంది కాబట్టే ఇలాంటి చిత్రం నీ వశమైంది. తెలుగు సినీ రంగ కీర్తి ప్రతిష్టలను అగ్రభాగాన నిలుపుతున్నందుకు నీకు అడ్వాన్స్ కంగ్రాట్స్. ఇతర హీరోల అభిమానులు మీరు ఎవ్వరూ ఈ సినిమా గురించి పట్టించుకోవక్కర్లేదు. తరువాత సినిమా రికార్డులు బాహుబలిని మినహాయించి అని చెప్పుకుందాం. ఆ క్రెడిట్ మాత్రం మన జక్కన్నకిచ్చేద్దామే.